కలెక్టర్ ఆదేశాల మేరకు రేపటి నుంచి సర్వే చేస్తాం.
తిరిగి వాళ్ళకు డబ్బులు కూడా ఇస్తా.
గృహ ప్రవేశాలకు నిర్దేశించిన వాటితో పాటు 2026 నాటికి పూర్తి కావలసిన ఇల్లు లబ్ధిదారులకు నోటీసులు జారీ చేయనున్నామని, నిర్మాణాలు పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటామని గండి మురళీమోహన్ పీడి గృహ నిర్మాణ సంస్థ చెప్తూ ఉన్నారు.
అలాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. బీసీలకు హామీ ఇస్తున్నా, 3 కిలోవాట్ల వరకు దగ్గర దగ్గర 98,000 రూపాయలు సబ్సిడీ ఇస్తామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
అయితే నెల్లిమర్లలో వివరాలు సేకరిస్తున్న అధికారులు మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం జూన్ 12న సామూహిక గృహ ప్రవేశాలకైతే సిద్ధమవుతున్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది.
ఇక్కడుండే ఆ అగ్రవర్ణాలకు చెప్తున్నా, మీ ఇళ్ల పైన మిగిలిన అందరూ కూడా సోలార్ ప్యానెల్స్ పెట్టుకోండి.
అసలు ఎందుకు గ్రామీణ స్థాయిలో కానీ పట్టణ స్థాయిలో కానీ ఇల్లు ఎందుకు పూర్తిగా సిద్ధమవడానికి లబ్ధిదారులు ముందలగా రాలేదు, కారణాలు చెప్పాలని కలెక్టర్ చాలా సీరియస్ అవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది.
కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితి లేదు. 78,000 రూపాయలు సబ్సిడీ ఇస్తాం.
దానికి సంబంధించిన అధికారులు కూడా దాని వివరణ ఇచ్చారు.
తద్వారా మీకు కరెంటు ఛార్జీలు కట్టే భారం పూర్తిగా పోతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఇవి చాలా మందికి అయితే మాత్రము లబ్ధిదారులకి ఏ విధంగా అసలు ఏ విధంగా ఇవి కట్టుకోవాలని కూడా పరిస్థితులు ఎక్కువగా గత ప్రభుత్వంలో ప్రారంభమయ్యే లేఅవుట్లు ఉండడం వల్ల అవన్నీ సమస్యలు చెప్తూ ఉన్నారు.
రైతులకు హామీ ఇస్తున్నా, మీ పొలాల దగ్గర గుంతల కింద మీ పంప్ సెట్ల దగ్గర సోలార్ పంప్ సెట్లు పెట్టుకోండి.
అలాగే ఎక్కడైతే మనం ఇచ్చామా ఇంట్లో కూడా నీటి సరఫరా లేకపోవడము, రోడ్ల సదుపాయం లేకపోవడము, తర్వాత లబ్ధిదారుడికి మళ్ళీ ఎక్కువ అమౌంట్ వచ్చేది కూడా పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో పూర్తిగా అవగాహన చేయలేకపోవడమే కారణాలు ఎక్కువ తెలుస్తున్నట్లుగా ఇక్కడ అధికారులు చెప్పడం జరిగింది.
డబ్బులు నేనే ఇస్తా, మిగిలిన కరెంటు మీరు వాడుకోండి. మీ ఇల్లు దీపాలు వెలిగించుకోవడానికి ఇంటికి వాడుకోండి. ఇప్పుడు చాలా మంది మోటార్ బైకులు వేసుకొని వచ్చారు, కార్లు వేసుకొని వచ్చారు.
అయితే ఇదైతే మాత్రం కలెక్టర్ చాలా సీరియస్ చెప్తూ ఉన్నారు. సామూహిక ఇల్లు అయితే మాత్రం కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇళ్లపై అయితే మాత్రము చాలా వరకు జూన్ 12 నాటికి ఇవి సిద్ధమవుతున్నట్టు తెలుస్తూ ఉంది.
అవసరమైతే ఆ కరెంటుతో ఏవైతే పవర్ మీకు ఛార్జ్ చేసుకుని ఉచితంగా ప్రయాణం చేసుకునే అవకాశం వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
కాబట్టి ఎవరైతే ఇల్లు ఎందుకు కట్టుకోవట్లేదు అనర్హులైతే వెంటనే నోటీసులు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ లబ్ధిదారుల నుంచి తీసుకోవాలన్నట్టుగా ఇక్కడ జారీ చేసినట్టు మనకు తెలుస్తూనే ఉంది.
వేద విద్యార్థులకు 3,000 భృతి, అర్చకులకు 15,000 పెంచాం, ఇమాములకు 10,000 పెంచాం, మౌజుములకు 5,000 పెంచాం, పాస్టర్లకు కూడా 5,000 పెంచిన ఏకైక పార్టీ ఎన్డీఏ కూటమి అని చెప్పి తెలియజేస్తున్నా.
అలాగే ఒకసారి గజపతినగరం ప్రధాన చూద్దాం. దారి చూపరు దరి చేర్చనున్నట్టు మనం చూస్తూనే ఉన్నాం. గజపతి నగరం నుంచి జిన్నం గడసం మీదుగా పోరలి గ్రామం సమీప కోమటిపల్లి గర్భంలో 18 కిలోమీటర్ రహదారి కలుపుతూ ఉంది. గజపతి నగరం, దత్తిరాజేరు, మెరకముడిదాం, చీపురుపల్లి, గరివిడి మండలాల్లో సుమారు 150 గ్రామాల ప్రజలు రాకపోకలకు ఇదే ఆధారం.
ఆర్య వైశ్యుల ఇలవేల్పు శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి
దాదాపు 7 ఏళ్లుగా పనులు జరుగుతూ ఉండడంతో ప్రయాణికులు విసిగిపోతూ ఉన్నారు.
ఆత్మార్పణ దినాన్ని అధికారికంగా చేస్తున్నాం.
ఎక్కడికక్కడ అసంపూర్తిగా ఉండడంతో వర్షాకాలం రాకముందే పనులు చేయాలని ప్రజలు కోరుతూ ఉన్నారు.
అమరావతిలో పొట్టి శ్రీరాములు మెమోరియల్ కింద 5 ఎకరాలు భూమి ఇచ్చి అక్కడ ఆయన విగ్రహం ఏర్పాటు చేస్తాం.
గుత్తేదారులు ఇంకా నిధులు రావాల్సి ఉందని చెప్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం కలవట్టు పనులు చేస్తున్నాం. సిమెంట్ పనులు మొత్తం నెల రోజుల్లో పూర్తి చేస్తాం. అనంతరం మరో 2 వారాల్లో రహదారిపై తారు వేసేందుకు చర్యలు తీసుకుంటాం.
ఇది కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
5 కోట్లు గుత్తేదారుకు అందించేలా రికార్డులు చేశాం. త్వరలో నిధులు వచ్చే అవకాశం ఉందన్నట్టు రవిశంకర్ డిఈ రోడ్డు భవనాల శాఖ చెప్తూ ఉన్నారు.
జూనియర్ న్యాయవాదులకి భృతి చెల్లిస్తున్నాం. ఇది కాకుండా ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ఉద్యోగస్తులందరూ కూడా టీచర్లకు మేలు చేసేలాగా 117 జీవో రద్దు చేశాం.
అయితే దాసుపేట వద్ద దుస్థితి మనం చూస్తూ ఉన్నాం. 7 ఏళ్ళుగా గజపతినగరం పోరలి రోడ్డు నిర్మాణం రాళ్లతో ప్రయాణికులు నరకం చూస్తూ ఉన్నాము. అయితే ఇది దారి చూపరు దరి చేర్చరు అన్నట్టు ఇక్కడ ప్రధానంగా దాసుపేట వద్ద ప్రజలు అవనియండి, గడసం ప్రజలు అవనియండి, చాలా నరకం ఏర్పడుతూ ఉంది.
పోలీసులకు 213 కోట్లు సరెండర్ లీవ్ సొమ్ము చెల్లించాం.
ఇక్కడ 150 గ్రామాలకైతే మాత్రము అనుసంధానంగా ఉన్న ఈ రోడ్లు పూర్తి స్థాయిలో వేయలేకపోవడంతో గత ప్రభుత్వం కానీ ఇప్పుడైతే మాత్రము అధికారులు చెప్తూ ఉన్నారు 5 కోట్ల వరకు అయితే రికార్డ్ చేస్తాం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంలో.
గత ఉద్యోగుల అవమానాలకు గురి చేసింది, వారి పిఎఫ్ను కూడా కాజేసింది. నేడు మన కూటమి ప్రభుత్వం 1వ తారీఖున ఉద్యోగాలు ఇస్తున్నాం.
అయితే ఇప్పుడు ఏం చేయాలన్నా సరే ఎక్కువ ఆస్కారం అయితే లేదు.
ఒకేసారి 7,500 కోట్ల రూపాయలు వాళ్ళ డబ్బులు డైవర్ట్ చేసి తిరిగి వాళ్ళకి ఇచ్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఇక్కడ రికార్డ్ చేసాం, ఇక్కడ రోడ్లు వేస్తామంటే కూడా ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి ఏది ఏమైనప్పుడు కూడా ఇక్కడ 150 గ్రామాల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే రాజాంలో ఒక ప్రధాన అంశం చూద్దాం. నీటిలో రక్షసి ఒంటలనే నక్కేసి బాధితులకు మందులు అందజేస్తున్న
అంగన్వాడీలు ఆశాలకు 1,50,000 లబ్ధి వచ్చేట్టుగా గ్రాట్యుటీ అమలు చేస్తున్నాం. తమ్ముళ్ళు, ఆడబిడ్డలు, మీరు చూస్తున్నారు, గత ప్రభుత్వంలో చేసిన దుర్మార్గాలు, భూ మాఫియాలు, ప్రజల్ని ఇబ్బంది పెట్టిన విధానం ఏ విధంగా చేశారంటే, పెద్ద ఎత్తున భూముల విషయం కానీ ఇంకా ఇవన్నీ చేస్తే మనం వస్తానే ల్యాండ్ టైటిలింగ్.